తల్లి రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందర నేను మంగళగిరి అభ్యర్థిగా మీ ముందర నుంచిన ఆనాడు వాస్తవంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా అదేవిధంగా నేనేంటో మీకు అర్థమవ్వలేదు ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయాను తల్లి ఓడిపోయిన దగ్గర నుంచి నేను వంద పెట్టలేదు తల్లి నియోజకవర్గాన్ని గతంలో ఎవరిని ఓడిపోతే వెళ్ళిపోయేవారు పని చేసేవారు కాదు అలాంటిది నేను ఓటమి చెందినా కూడా మంగళగిరిలోనే ఉన్నా మంగళగిరి ప్రజలకి నేను సేవ్ చేసిన తల్లి ఈ రోజు మీ సభాముఖంగా కరకట కమిల్ హాసన్ గారికి సూటిగా ప్రశ్న వస్తుంది తెలియదు కదా రేగు ఆగమ్మా పెద్దమ్మకి దేవుడంట చెప్పని మా బాలబాబు గారు తెలుసు కదా పవన్ అంద తెలుసు కదా వాళ్ళిద్దరికైనా అద్భుత నటుడు ఉన్నారు అతని పేరు కరకట కమలాస మన నియోజకవర్గం శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎంత అద్భుతంగా నటిస్తారంటే ఆరు నెలల క్రితం నేను రాజీనామా చేస్తున్నా ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు నియోజకవర్గానికి ఏ ఒక్క హామీ అని చెప్పినాడు ఆనాడు ఆయనే చెప్పారు నన్ను మంత్రి చేస్తానని చేయలేదన్నాడు నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బాధల్లో ఉన్నారు వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నారని ఇక వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మి ఇలా గారు తల ప్రకటించుకుంటూ తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలియతుంది ఏ మాటలు నాకు తెలితుంది మళ్ళీ సత్సంగా ముఖ్యమంత్రి గారి ఇంటి వందలు కంప్లీట్ చేయడం కరకట్టు కమలాస కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ వేస్తారు ఇంత అద్భుతంగా నటుడు ఇలా ఎన్నో నటలు చేస్తాడు రేపు వస్తారు మళ్ళీ క్యారేజ్ పెట్టుకుని పొలంలోకి వస్తారు మళ్ళీ అదేదో క్యారేజ్ గురించి ఒక యాక్టింగ్ మళ్ళీ ఇంకొక యాక్టింగ్ ఇటు అద్భుతమైన నటన మొదలు పెడతాం తల్లి నటన నాకు ముందున్నట్టుగా చెప్తా చేయగలితే చేస్తానంటే చేయలేకపోతే క్షమించండి నేను నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరికి ఆరోగ్య రథాలు పంపించాను మీకు అనారోగ్యంగా ఊరిలో అనారోగ్యం ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచితంగా మందు బిల్లు మనం అందించాం నిరుపేద కుటుంబాన్ని ఆదుకునే దానికి స్వయం ఉపాధి కల్పించడానికి ఇచ్చి గుర్టు మెషిన్ కూడా అందజేశ కుటుంబానికి తోపుడు బండ్లు అందజేశాం నాకు తెలిసినంతరకు దాదాపు డెబ్బై కుటుంబాన్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్య రథం కాకుండా ఆదుకుంటాం జరుగుతుంది అదే కానీ మీరు నన్ను ఆశ్రదించి దీని నుంచి భారీ మెజార్తో శాసనసభ పంపిస్తే